వర్గాల నుంచి ఒక గట్టిగా పోరాడే వ్యక్తి ఇక్కడ ఉండకూడదు అని ఒక తలంపుతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర అప్పటి నుంచే బ్లాక్మెయిలింగ్ మొదలైంది. ప్రత్యక్ష సాక్షి సుజనా చౌదరి గారు. సుజనా చౌదరి గారిని పెట్టి అంతా మాట్లాడమంటే పాప ఆయన కూడా మాట్లాడడానికి ఇబ్బంది పడి దగ్గరికి వస్తే బ్లాక్మెయిలరు చంద్రబాబు గారిని ఎక్కడ ఇబ్బంది పెడతాడో, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఈరోజు మనం వ్యతిరేకం అవ్వకూడదు అని మేము ఆయన అర్బన్ అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే ఓకే అన్న. తదుపరి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు తెలిసి బ్లాక్మెయిలరు Buddha Venkanna అనేవాడు నాకు లాయల్టీ అని, ఎంపీ, ప్రభుత్వ విప్పు, ఎమ్మెల్సీ, విజయవాడ పార్టీ అధ్యక్షుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అంటే పదహారు లైన్ల ముందున్నా నేను ప్రోటోకాల్లో. ఆ రోజు ప్రభుత్వం మాకు ఒక ఇన్విటేషన్ పంపిస్తే నా పేరు తర్వాత పదహారో పేరు నాని, అది నీ బతుకు. చంద్రబాబు నాయుడు గారికి నేను లాయల్గా ఉన్నాను కాబట్టి లాయల్గా నేను నన్ను పెంచాడు. నువ్వు అసలు టికెట్ తీసుకోకముందే డీవీ బ్యానర్లో బ్లాక్మెయిల్ చేసావు చంద్రబాబు గారిని. ఇవన్నీ పాపం చాలామంది అమాయకులకు తెలియక మూడు సంవత్సరాలు ఫాలో అయ్యారు. పాపం ఎందుకు ఫాలో అయ్యారంటే వాళ్ళకి పార్టీ అభిమానం, నువ్వంటే అభిమానం కాదు, వాళ్ళకి పార్టీ అంటే అభిమానం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని. వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర చంద్రబాబు గారిని పొగిడి, వాళ్ళు లేనప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ బాబుని, దేవాన్షిని ముగ్గురిని విమర్శించడం చేశాడు. మాట్లాడేది ఎదురు మాట్లాడేది ఒకటి, లోపల చేసేది ఒకటి. మొన్న విడదల రజని మాజీ మంత్రి గారు చెవు కొరుకుతున్నా చెవులు, ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎవరు చెవులో మాట్లాడాల, ఎప్పటి నుంచి సాగుతుంది నాని పోగాటం. చంద్రబాబు నాయుడు గారి భిక్షతో కుక్క నువ్వెవడివి, స్థాయి ఏంటి నువ్వు? సోదరుడు చిన్ని ఉన్నాడు, అతనికి కొన్ని పరిధులు ఉంటాయి, ఎందుకంటే ఏదన్నా తమ్ముడు కాబట్టి. నాకు పరిధులు లేవు లేవంటే చంద్రబాబు నాయుడు గారికి రామభక్త హనుమాన్ లాంటి వాడిని నేను. చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదురా, ఇవాళ ఇవాళ వెళ్ళావు నువ్వు, ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉంది, అధికారం ఆ అధికార యంత్రాంగం అనేది లేదు, ఇక్కడ క్లోజ్ అయిపోయింది. మూడున్నర ఏళ్ళ క్రితం పిచ్చుకుక్క కొడాలి నానిగాడు అంత చూసినాను నేను. నువ్వెంతరా నాకు బచ్చావే నువ్వు. తెలుగుదేశం పార్టీలో ఉన్నంతవరకు, ఆ జెండా పట్టుకున్నంత వరకే నువ్వేం మాట్లాడినా ఊరికి వదిలేసా. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, పోటీ చేయడం ఏంటి? చంద్రబాబు గారు మీద పోటీ చేస్తే మూడు లక్షల మంది అరే ఏ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే నువ్వు ఏ పశ్చిమ నియోజకవర్గంలో అయితే నాయకులందరినీ కలుపుకొని వెళ్ళి పోరాటాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నా కోఆర్డినేటర్ ఇస్తేనే ఉంటాను, లేకపోతే ఎంపీ పదవికి రాజీనామా చేస్తాను బెదిరించే చూసావా? దమ్ము ధైర్యం అంటే నువ్వు కానీ నీ కూతురు కానీ, అంటే అబ్బా కొడుకులు అంటున్నావు కదా మా బాసుని, మా బాసు చిన్న బాసుని, నువ్వు కానీ నీ కూతురు కానీ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేస్తా, వైసీపీ తరఫున మీరు పోటీ చేయండి. ముప్పై వేలకు ఒక్క ఓటు తగ్గినా సరే రాజీనామా చేస్తా. మూడు లక్షల మెజార్టీతో గెలుస్తావా? మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు నువ్వు. మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు. అటువంటి చిన్నసుబ్బయ్య కానివ్వండి, కొంతమంది గంగాధరు, చిన్నసుబ్బయ్య, వీళ్ళందరూ కూడా పాప పార్టీ మైండ్ వాళ్ళది. వాళ్ళకేంటంటే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అవ్వాలా, తెలుగుదేశం పార్టీ కావాలి. ఆఖరికి అలాంటి వాళ్ళు కూడా మాయ చేసావు నువ్వు. హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ చేస్తానన్నావు తెలుగుదేశం పార్టీని. ఆరుగురిని తీసుకెళ్ళగలిగావా? నమ్మి ఎవడన్నా వస్తాడా? నిన్ను నమ్మి వైసీపీలోకి ఎవడన్నా వస్తాడా? రిపబ్లిక్ డే దినోత్సవం జరిగితే మా పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు రాలా దానికి. మొన్న దేవినేని అవినాష్ కంపల్సీ రౌండ్ టేబుల్ దగ్గర కూర్చొని చేస్తున్నాడు. నిజంగా వచ్చి మా ప్రభుత్వంలో వచ్చి ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చునేవాడు. అటు వరకు దేవినేని నెహ్రూని దేవినేని విమర్శించినటువంటి కేశినేని నాని ఇవాళ దేవినేని అవినాష్ అనుచరుడు అవడమే కాకుండా వాళ్ళ దొడ్లో కుర్రోళ్ళు కుర్రోళ్ళు అయిపోయాడు. ఎందుకంటే బయటకు తిరిగితే తెలుగుదేశం కార్యకర్తలు కొడతారు, అయితే పది మంది ఉంటారు సేఫ్టీ కోసం. ఎక్కడికి వెళ్ళినా అవినాష్ వెనకేసుకొని వెళ్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని కోటాముళ్ళు చదువుకొని రాష్ట్రం వదిలి వెళ్తాడా? పంపిస్తావా? ఊరు కాంచే ఆయన కౌంట్ డౌన్ మొదలైందా? నువ్వు నాశనం అయిపోయావు, దగ్గర నుంచి నువ్వు నాశనం అయిపోయావు. మధ్య భ్రమించింది. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెబుతున్నా నేను, మతి భ్రమించి పట్టింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆ కేసీఆర్ భవన్కి తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు కొద్దో గొప్ప వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వైసీపీలో చేరాక ఖాళీ అయిపోయింది.
ఎవడు దానికాసి ఆ మొగ కేశినేని అటువైపు వెళ్తూ బండి మీద కనీసం భవన్ కాసి చూడడానికి కూడా ఇష్టపట్ల. ఆ దెబ్బతో పిచ్చెక్కిపోయింది. ఎప్పుడు ఒక పది మందితో మాట్లాడే వ్యక్తి ఒంటరి వాడు అయిపోతే వాడికి మెంటల్ రావడమే కాకుండా చేయి కోసుకుందామని ఒకసారి అనుకుంటాడు, కాళ్ళతో కట్టేసుకుందామని ఒకసారి అనుకుంటాడు. పిచ్చి ముదిరితే ఏం చేస్తాడంటే ఫ్యాన్ అంటే ఫ్యాన్ గురి చేసుకుంటాడు. వీడు త్వరలో చేయాల్సిన పని ఇది. వాళ్ళ కుటుంబ సభ్యులకు చెబుతున్నా, రామసుబ్బారెడ్డి గారు లేదా రాధికారెడ్డి గారు డాక్టర్స్ వాళ్ళు అర్జెంటుగా ముందు వాళ్ళకి చూపించండి. ఈ మాటలు చూస్తుంటే పిచ్చి అనుకుంటున్నారు కానీ రాజకీయ మాటలాగా లేవు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, నీ మీ పోటీ చేయడం ఏంటి? దాని అర్థం పర్థం ఉందా? నువ్వు పోటీ చేయపోయి నా మీద. ఫస్ట్ నుంచి ఒక అలవాటు ఉంది, దగ్గర ఇతనుకున్న అవలక్షణాలు ఉన్నాయి. హైదరాబాద్లో చెప్పే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఎందుకంటే హైదరాబాద్లో సరిగ్గా రాలా. తొంభై ఆరు నుంచి హైదరాబాద్లో గెస్ట్ హౌస్ ఉండేది, బెంగళూరులో గెస్ట్ హౌస్ ఉండేది, గెస్ట్ హౌస్ ఉండేది, విజయవాడలో గెస్ట్ హౌస్ ఉండేది. నాలుగు గెస్ట్ హౌసులు, క్యారేజీలు, అందులో వంట మనుషులు. అతనికి ఎందుకంటే అందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ సెక్స్ రాకెట్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవడయ్యా అంటే కేశినేని నాని. ఒకసారి మా అన్న నారాయణ గారు, ఎవరో మాజీ ఎంపీ నారాయణ గారిని అడగండి, భోజనాలు పెట్టు, అది ఎవరికేం కావాలో అవి చూసి పనిచేసే మనిషి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని కట్టా బుట్టా చదురుకొని హైదరాబాద్ పంపిస్తావా? ఎన్నికల్లో నువ్వు మూడు లక్షల ఓట్ల మెజార్టీతో ఓడిపోతావు. బట్టలన్నీ మూట కట్టి నీ నెత్తి మీద పెట్టి జగ్గయ్యపేట చివరి వరకు తరిమి కొట్టి ఆంధ్ర బార్డర్లో నిన్ను వదిలిపెట్టి వస్తావు వెనక్కి కూడా. ఏంటి అనుకుంటున్నావు నువ్వు? అధికార పార్టీ ఉంది, అధికార సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు వెనక, లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఏం వాగినా అనుకుంటున్నావు? వేషాలు వేస్తే నాలుక కోస్తావు ఏంటనుకున్నావు? నీ కేశినేని భవన్ దగ్గరికి వచ్చి దమ్ముందా అక్కడికి రావడానికి? వస్తానంటావా? రమ్మంటా నేను. తెలుగుదేశం పార్టీలో ఉండగా కుదిరింది జనాలు చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వీళ్ళందరూ, చంద్రబాబు గారి పార్టీ, చంద్రబాబు గారు అంటే ప్రాణం, చంద్రబాబు కుటుంబం గురించి ప్రాణం ఇస్తారు వీళ్ళు.
అలాంటిది నువ్వు వాపుని చూసి కొలుపు అనుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళి మాటలు మాట్లాడతావా? కేశినేని నాని దెబ్బకి ఎన్నో ఫైనాన్స్ కంపెనీలు ఎత్తేసారండి. వీడి మాట వస్తే కాల్మని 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 అంటాడు. ఎందుకంటే వాడు ఒకళ్ళు డబ్బులు అడిగాడు అప్పించినాడు, కాల్మని అంటాడు. అన్నీ ఒక మాస్టర్ ప్లాన్. ఏది మాట్లాడినా అతనికి అనుకూలంగా మాట్లాడుకోవడానికి వేసుకుని.